Hi viewers, welcome to our channel. So ఇవాళ మనం ఇక్కడ ఉన్నామంటే దానికి కారణం కన్నప్ప మూవీలో ఏదైతే మంచు విష్ణు గారు యూజ్ చేసిన బొమ్మ ఏదైతే ఉందో అది ఇక్కడ పెట్టడం జరిగింది. సో ఆ బొమ్మ అసలు కన్నప్పకి ఎలా వచ్చింది, ఆ మూవీలో అసలు ఎలా ఏంటి అనేది ఇప్పుడు తెలుసుకుంటున్నాం. సో కన్నప్ప చిన్నప్పుడు తిన్నడుగా ఉన్నప్పుడు వాళ్ళ నాన్న నందనత్త ఏం చేసిందంటే ఈ ఒక బౌని గిఫ్ట్ గా ఇచ్చారు. అసలు ఆ బౌ- ఈ బౌని ఎందుకు గిఫ్ట్ గా ఇవ్వడం జరిగిందో తెలుసా? చిన్నప్పుడు ఐదేళ్ల వయసులోనే అడవిలో ఒక పులితో పోరాడతాడు తిన్నాడు. సో ఆ టైంలోనే ఆ బ్రేవరీకి ధైర్య సాహసానికి మించి వాళ్ళ నాన్న నందనత్త ఏం చేస్తాడంటే ఏదైతే పులిని చంపేస్తాడో ఆ పులి యొక్క బోన్స్ అండ్ పళ్ళ నుంచి ఈ యొక్క బౌని తయారు చేసి దాన్ని గిఫ్ట్ చేస్తాడు అనమాట. సో తిన్నడు అప్పటి నుంచి ఏంటంటే అడవి సంరక్షణ మొత్తం ఈ యొక్క బౌని యూజ్ చేస్తూ దాన్ని చూస్తాడనమాట. అడవి సంరక్షణ, ప్రజల్ని కాపాడటం అలాంటివన్నీ ఈ బౌ. యాక్చువల్ గా ఈ బౌకున్న స్పెషాలిటీ ఏంటంటే ఈ బౌ వచ్చేటప్పటికి ఆ, రెండు మధ్యలోకి విరిగి రెండు కత్తులుగా కూడా యూజ్ అవుతుంది. దీని యొక్క స్పెషాలిటీ అది. అంత విశిష్టమైన ఈ యొక్క యార్వుని మన కన్నప్ప మూవీలో మంచు విష్ణు గారు ఏదైతే మూవీ చేస్తున్నారో ఆ మూవీలో యూజ్ చేయడం జరిగింది. సో యాక్చువల్ గా ఎవరై దీన్ని ఎవరు తయారు చేశారు ఏంటి అంటే న్యూజిలాండ్ లో క్రిస్ అనే ఒక ఆర్ట్ డైరెక్టర్ ఆయన దీన్ని తయారు చేశారు అనమాట. సో ఇప్పుడు ఈ మంచు విష్ణు గారు ఇంత ప్రతిష్టాత్మకంగా ఈ యొక్క కన్నప్ప మూవీని తీస్తున్నారు కాబట్టి ఈ మూవీలో ఇది యూజ్ చేశారు. సో ఇన్ని కోట్ల బడ్జెట్ పెట్టి ఈ మూవీని తీస్తున్నారు కాబట్టి ఈ మూవీ సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను. సో మీరు కూడా ఈ యొక్క Kannappa movie trailer and teaser అన్ని చూసి, పైగా ఇంకోటి ఇంకొకటి ఉంది, ఇంకో పాయింట్ ఏంటంటే ఆ పాయింట్ ఈ కన్నప్ప మూవీలో మన pan India star world wide గా తెలిసిన ప్రభాస్ కూడా ఇందులో యాక్ట్ చేసిన శివుడి క్యారెక్టర్ వేస్తున్నారు అనేది మనకి తెలుసు. హలో గైస్, ఇదేనండి కన్నప్ప మూవీలో మన విష్ణు గారు, మంచు విష్ణు గారు యూజ్ చేసిన బౌ ఏదైతే ఉందో అది ఇదే అనమాట. సో ఈ బౌ ఇంత అంటే చాలా డిఫరెంట్ గా ఉంది ఈ బౌ అనేది, చూసారా? సో కన్నప్ప మూవీ ఇంత ప్రతి- ప్రతిష్టాత్మకంగా మన మంచు విష్ణు గారు అయితే తీయడం జరుగుతుంది. సో ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ఈ మూవీ యొక్క ట్రైలర్ ని ప్రతిదీ వాచ్ చేసి ఈ మూవీని సక్సెస్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. So your Sandesh signing.